ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై ఆరు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం జెకర్యా గ్రంథం ఆరో అధ్యాయం పదమూడవ వచనం. అతడే యెహోవా ఆలయమును కట్టును, అతడు ఘనత వహించుకొని సింహాసనాసీనుడై ఏలును. సింహాసనాసీనుడై అతడు యాజకత్వము చేయగా ఆ ఇద్దరికి సమాధానకరమైన యోచనలు కలుగును. వ్యాఖ్యానాంశం సమాధానకరమైన యోచనలు మొదటి భాగం. వ్యాఖ్యానాంశం సమాధానకరమైన యోచనలు మొదటి భాగం. వ్యాఖ్యానం: ఇశ్రాయేలీయులతో మన సహనిరీక్షణ ఇక్కడ గమనిస్తాం. వారు భూ సంబంధమైన మహిమ కొరకు ఎదురు చూస్తున్నారు. ఎట్లనగా వారి పట్టణము మరియు దేవాలయము తిరిగి కట్టబడుట కొరకు వారు ఎదురు చూస్తున్నారు. అయితే ఇవి భవిష్యత్తులో వారికి కలగబోవు ఆశీర్వాదములలో కొంత భాగం మాత్రమే. మనము కూడా భూమి యెహోవా మహాత్మ్యమును గూర్చిన జ్ఞానముతో నిండియుండును అని హబక్కూకు గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో రాయబడినట్లు భూమికి గల నిరీక్షణను గురించి ఎదురు చూస్తున్నాం. అయితే మనం ముందుగా పొందబోవు పరలోక మహిమను గురించి ప్రత్యేకమైన నిరీక్షణ కలిగిన వారమై ఎదురు చూస్తున్నాం. భూ సంబంధమైనది మరియు పరలోక సంబంధమైన మహిమలు యేసులో మిళితములై ఆయన వచ్చినప్పుడు ప్రత్యక్షపరచబడును. ఇరువురికి ఆయనే శిరస్సు. యెహోవాకును మరియు యేసుకును మధ్య సమాధానకరమైన యోచన ఉండును. అయితే ప్రస్తుతం యేసు ఎక్కడ ఉన్నాడు? చిగురు అనియు సింహాసనాసీనుడై యాజకత్వము చేయువాడు అను పేర్లు కలిగిన ఆయన ఇంకా తన పరిపాలన ప్రారంభించలేదు. ఇంకా ఈ భూమిపై సమాధానము స్థాపింపబడలేదు. ఎందుకంటే సాతానుడు ఇంకనూ ఇక్కడ తన అధికారం చేయుచున్నాడు. అయితే ఆయన ప్రస్తుతం ఆసీనుడై ఉన్న ఒక సింహాసనమున్నది. అది పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున అనగా తండ్రి సింహాసనముపై కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు ఆయన తన వారికి ప్రధాన యాజకుని వలె ఉన్నాడు. అందుకే మనకు సమాధానకరమైన యోచన గూర్చిన స్పష్టమైన ప్రత్యక్షత అనుగ్రహించి ఉన్నాడు. నిత్య సమాధానము మనకు పాలిభాగమై ఉన్నది. అయితే మనం ఈ భూమిపై సమాధానము స్థిరపరచబడి మహిమ ప్రత్యక్షపరచబడు కాలము వరకు ఎదురుచూచుచు మన ఆత్మలలో విశ్వాసము ద్వారా సమాధానము కలిగి ఉన్నామని ఎరిగిన వారమై విశ్వాసమూలముగా బ్రతుకవలసిన వారమై ఉన్నాం. మనకు చెందిన సమాధానకరమైన యోచన ఒకటి ఉంది. అది వాగ్దానము చేయబడిన సమాధానం.
మనం ఎంతో శ్రమలలో ఉన్నను సమాధానము కలిగి ఉన్నాము. అదే దేవుని సమాధానం. అది దేవుని సమాధానము కాని ఎడల అది ఎందుకు పనికిరాదు. నా ఆత్మలో ఎంతో కలవరము కలదు, నా గుండె చెదరి ఉన్నది. అయినను వీటన్నిటి మధ్య నేను పరిపూర్ణమైన సమాధానం పొంది ఉన్నాను. దేవునితో సమాధానము కలిగి ఉండుట మాత్రమే కాదు, ప్రతి శ్రమలోనూ దేవుని సమాధానము నా హృదయములో ఏలుచున్నది అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదివితే ఈ మాటలు మనకు అర్థమవుతాయి. సహోదరుడు ఎడ్వర్డ్ డెనెట్, శుభములతో వందనాలు.